Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. నేను తీసేది మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంట చూపిస్తే టెర్రస్ గార్డెన్ అమ్మ అనుకుంటారేమో, మా చేలోకి వచ్చామండి. రైతు అంటే ఒట్టికి వేస్తే రాదు కదా. అదే చిల్ల చెట్లు అంటారు, పెరంగ చెట్లు అంటారు తెలంగాణలో. అవి మొలిసినాయి, అవి అంతా తీపిచ్చి ఇప్పుడు తగలబెట్టేస్తున్నామండి. మొత్తం ఇదంతా తగలబెట్టేసినాక దున్నాలి ఇది మొత్తం. అది చూడండి, బస్సు కూడా చూడు పోతుంది, గవర్నమెంట్ బస్సు. కానీ మొత్తం అండి మా కాడ చేస్తుందండి వర్షాలు. మాకు ఇప్పుడు అన్ని ఎలవలు పోయి మా దగ్గర వర్షాలు లేవు. అందుకని ప్రతి వాళ్ళు అదిగో జింతా తిలిసిమాన్ చెట్లు అంటాము, జామాయిలు అంటారండి. ఆ జామాయిలు ప్రతిదీ అదేనండి. ఎటు తిరిగి చూసినా కూడా ఊరు పక్కకి మొత్తం జామాయిలే ఉంటాయి అన్నమాట. మళ్ళీ దున్నేటప్పుడు ఆహా, నేను అదే నాకు నీలగిరి చెట్లు అంటారా? ఎవరికైనా తెలంగాణలో చూస్తే మాత్రం పెట్టండి. ఇది మేము జామాలు అంటాము, జింతా తిలిసిమాన్ చెట్లు అంటారా, నీలగిరి చెట్లు అంటారా, ఏమంటారు తెలిస్తే పెట్టండి. మొత్తం దున్నేటప్పుడు చూపిస్తాను. నీకు ముళ్ళు ఏరాలి, మీకు అక్కడక్కడ ఉన్నాయి ఎన్ని. ఇదిగో ఇట్లా ముళ్ళు ఇవి ఉన్నాయి, అవన్నీ ఏరేయటానికి వచ్చాము. ఇది వీడియో తీసుకొనికైతే కాదు, చేలో పని చేయనీకి వచ్చాము. అది అవన్నీ మొద్దులు ఏరేయాలి. ఆ మంటలో వేస్తే అంత తగలబడిపోతే దున్నుకోవచ్చు, మినుము వేయటానికి అనమాట ఇది. మా చేలో ఉదయం అంతా తీసాం కదండి. ఇది కరివేపాకు చెట్టు మొలిసింది. తీస్తుంటే అన్ని ఎర్త్వామ్స్ అసలు ఏమున్నాయోనండి. ఇదిగో ఇదిగో ఎర్త్వామ్స్ అంటే ఏమున్నాయోనంటే ఇదిగో ఇది ఎట్లా అది ఎర్రలు అంటాము. అసలు తెగ ఉన్నాయండి. ఇప్పుడు అంతా అది మళ్ళీ దున్నుతున్నాము, ఇలా దున్నుతున్నాము. అది ఇంకా మంటేస్తానే ఉన్నాం. చేస్తుంది ఉదయం నుంచి అప్పుల లేరు ముళ్ళు ఏరుకొని అవన్నీ అయిపోయి ఇప్పుడు మళ్ళీ దున్నించుకుంటున్నట్టు. అసలు ఇక్కడ లేవు కానీ కాకులు ఆశలు దున్నుతుంటే మొత్తం కాకులు తింటున్నాయి కదా. వెనకాల అనేది దున్నంగానే ఆ ఎర్రలు అనేవి ఉండేళ్ళకి వచ్చి కాకులు కొంగలు వచ్చి తింటున్నాయి. ఇక్కడ లేవు. రేపు ఇంకో చేలో చూపిస్తాను. మన చేలో తీసుకొచ్చిన చెట్టు అండి, ఇంటికి తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నాను. అంటే నేనే లేదు, మా అమ్మ వేస్తున్నారు. చూడండి అసలు ఎంత పీకి దగ్గర ఒక గంట అవుతుంది అమ్మా, అయినా కూడా అసలు వాడిపోలేదు. అంటే ఇదిగో తడి మట్టి వేసి ఎర్రమట్టి తెచ్చింది మళ్ళీ దాంట్లోనే. ఇప్పుడు అక్కడ దువ్వి వేస్తున్నాం. అంటే ఆడమట్టి వీళ్ళకి బాగా బతికింది. నాకు చాలు ఇయ్యి. ఇది ఎర్రమట్టి, అది ఎర్రమట్టి కదా. అంటే ఆ మట్టి అయితేనే అది అంటే షాక్ అవ్వకుండా చెట్టు బాగా వచ్చింది అన్నట్టుగా ఆ మట్టి తెచ్చిన.
అసలు ఈ కొక్కిలేరు తప్పించుకొని ఎలా బతికిందో ఏమోనండి. ఏదన్నా అదేదో అంటారు చూడమా, బస్సు కింద పడి మనిషి లేచేసినట్టు అని కొక్కిలేరు టార్ల కింద పడి తప్పించుకొని ఇది తగలకుండా పోయింది. ఏడ ఏ చెట్టు కూడా. దీనికి ఒక కర్రపులు కానీ కట్టి ఇక్కడ ఈ గుచ్చి కడితే పక్కన పోకుండా ఉంటుంది గుర్రుగా. ఇది మాత్రం గుర్తుండిపోద్దండి, మా చేలో మొలిసింది తెచ్చేసాం అనేది అసలు భలే గుర్తుండిపోద్దేమో. చెట్టు చూడండి, ఏదో ఎంత ఎరువులు వేసినట్టు నవనవలాడుతుంది కదా. బాబు వచ్చి భలే ఉందా? కొంచెం నీళ్ళు పోస్తే ఒక మగ్గ తడి ఉంది, అయినా ఒక మగ్గు నీళ్ళు. చూడండి, కొనుక్కున్నా కూడా రాదు ఇంత పెద్ద కదా.
దాంట్లో గంపలో ఉంది పాత
ఈ కొమ్మ తీసుకెళ్ళి నేను అక్కడ నా దగ్గర ఉన్న కనకాంబరాల కొమ్మ, ఈ కొమ్మ అండి. ఈ కొమ్మ తీసుకుపోయి నేను గుచ్చి నాకు వచ్చిన పూలు.
పోయింది.
పోయింది. మళ్ళీ ఏడొస్తుంది కొమ్మ గుచ్చేవేమో.
అది నేను గుచ్చిన అదే ఎగరేసి.
చూసారా, ఈ కొమ్మ తీసి ఇక్కడ గుచ్చిందంట, ఇది బాగా వస్తుంది. ఈ చెట్టు మొదలు కూడా ఎంత అయిందో చూడు, ఎంత మొదలయ్యిందో కదా, అందుకే అయిపోయిందమ్మ దీని పని.
2 ఏళ్ళు అయిందే వేసేయండి.
అందుకే మళ్ళీ కొమ్మలు తీసి గుచ్చితే బలంగా వచ్చింది. ఏదో తెగులు పడిందంట, నీళ్ళు ఎక్కువ అయ్యి వాన. ఇదిగో పసుపు అండి, నా దగ్గర ఉన్న పసుపు. అంటే రెండు కొమ్మలు తీసుకొచ్చి అప్పుడు పెట్టాము ఈడ. అంటే నేను ఏడు నుంచి తెచ్చుకున్నాను, ఏం వద్దని నువ్వు తీసేస్తే నేను తెచ్చుకున్నాను. మళ్ళీ తర్వాత ఒక రెండు కావాలమ్మంటే తెచ్చి పెట్టాము. ఇది ఈరోజు వీడియో. కడుతున్నావా దానికి తాడేసి కడుతున్నావా? అయినా ప్రతి ఇంటికి ఉంటుందండి మాకు ఇక్కడ కరివేపాకు చెట్టు. ఏంటంటే ప్రతి ఇంటికి ఉంటుంది, మాకేం కొనుక్కొని అవసరం లేదు. ప్రతి ఇంటికి ఉంటుంది, ఎవరింట్లో పోయి కోసుకున్నా కూడా ఏమనరు.
కోసి పడేస్తుంటారు బజారు.
అంత కోసి బజార్లో పడేస్తారా? అదే చదువుతుందండి. తలకాయలు దించా?
కుదరక మొత్తం ఎరగదీశారు బాగా.
అదే ఎవరు ఏమనరు, కోసుకోవడానికి ఎవరు ఏమనరు. చాలా రేపు ఇంకో చేలో ఉన్నప్పుడు తీసి మొత్తం 3 రోజులు వీడియో పెట్టాలి ఈసారి. ఇదిగో మొత్తం వర్షం వచ్చి ఎల్లలో పోతున్నాయి కదా, మా కాడ మాత్రం చిట్టుగా బొట్టులేదండి వర్షం. ఇది మా అన్న వాళ్ళది, అంటే పెదనాన్న కొడుకులు. మా అన్న అంటే సొంతం అనుకుంటారే, మాది అనుకుంటారు, కాదు పెదనాన్న కొడుకు వాళ్ళది. ఇది మొత్తం చూసినంత దూరం చూడండి. ఇది నిన్న వేసారు. ఎవరి చేను ఎందుకు చూపిస్తున్నారంట, నిన్న నాకు అక్కడ ఆ చేలలో జరిపేటప్పుడు జరిపింది. ఇవాళ ఇంకోటి మా చేను ఇక్కడ ఉంటే మేము దున్నుకొని వచ్చాం. చదువుతున్నాండి, మా దగ్గర తిరిగి చూసినంత దూరం నువ్వు ఎంత చూసినా కూడా మొత్తం ఇది జామాయిలు జామాయిలు జామాయిలు. మాకంటూ అసలు వర్షమే లేదు.
ఈ మొక్క 4 రూపాయలండి. కనిపిస్తుంది అసలు ఎంత ఉందో, జాన్ ఉంటుందేమో. మొక్క 4 రూపాయలు, మొక్క 4 రూపాయలు, వేసినందుకు 2 రూపాయలు. ఈ మొక్కలు లెక్క వేసుకుని వేయించుకోవటం. ఎంత చూసినా కూడా ఒక్క రాలంటే మాత్రం భలే భయం. ఇప్పుడు అంతా మా కాడ ఏంటంటే దుక్కులు చేసుకుంటున్నారు. అదే నేను మా చెరువు కూడా చూపిస్తాను. మా దగ్గర కాలువలు రావు మాకు. వర్షం పడాలి, చెరువు నిండితేనే వరి. అందుకని మాకు వర్షాలు లేక చెరువులు కూడా జామాలు వేసేసారు. చెరువులు, సారీ, చెరువులు కాదు, చెరువు మాగాడి అంటే వరి పండే పొలం కూడా మొత్తం జామాలు వేసేసాము. నేను అది కూడా చూపిస్తాను నానికల్లా. అంటే ఈ వీడియోలో అన్నీ యాడ్ చేస్తానండి. ఇది ఎర్ర పొలం అంటాం మేము, అంటే ఎర్ర నేల కదా, ఎర్ర పొలం అంటాం. ఇది వేసారు కదా, అవి కూడా నేను చూపిస్తాను మీకు. మాగాడి అంటే వరి బండి, మాగాడి అంటే వరి పండిద్ది మా కాడ. అందులో ఎక్కువ చూపిస్తే ఇప్పుడు మా చేను దున్నుతున్నా, అది చూపిస్తాను. ఇట్లా పక్కన వాళ్ళు జామాలు పెద్ద మొద్దులు ఉన్నాయి కదా, అది కోసారు. ఆ ఏళ్ళు ఇటు వస్తే ఈ చెట్లు బతకవు, ఈ చిన్నవి. ఇది ఇలా కాల తీయాలి మొత్తానికి, మన చేనులోనే కాలువ తీసి మనం అప్పుడు వేసుకోవాలి. లేదంటే ఈ ఏరు వచ్చి ఈ చెట్టుని బతకనీదంట. చూడండి, ఈ మొన్నే కోసారు. ఇది ఒక పెద్ద వాళ్ళది మా, అంటే అందరూ పాలోళ్ళు అన్నట్టు, మా అమ్మ వాళ్ళకి పాలోళ్ళు, మేము అక్కడ కొనుక్కొని ఉన్నాం కాబట్టి. ఇది ఈగురు జామ, ఇది ఏమంటారు తెలుసు? ఈగురు చూడండి ఎట్టుందో, ఎంత బాగుందో కదా చూస్తుంటే. ఇప్పుడు మా చేను చూపిస్తాను, ఇదే మా చేను. అది సేమ్ మేము ఇట్లా కొట్టించి ఇంతకుముందు నేను వీడియోలో పెట్టున్నాను, జామాలు కొట్టడం కూడా పెట్టున్నాను. పత్తి ఇదేనండి మా దగ్గర అయితే చేస్తుంది. వర్షాలు లేని వ్యవహారాలు అయ్యి ఇట్లా అయిపోయింది. ఇది మాది. ఇప్పుడు ఇట్లా ఎగురు వచ్చింది కదా, ఇవన్నీ కొట్టించాలి మళ్ళీ. వట్టిగా వేసి వదిలేయటం ఏం కాదు, దీనికి కూడా పని డబల్ డబల్ పని అండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఇన్ని పిలకలు ఉన్నాయి కదా, అంటే తెలియని వాళ్ళకి, అందరు తెలిసిన వాళ్ళకి ఏమి రైతులకి అమ్మ నువ్వు దీంట్లో ఏముంది చూపిస్తున్నావు అని అంటున్నారు కదా, అనుకుంటారని చెప్తున్నాను. మూడు పిలకలు లావు ఉంచి ఇవన్నీ కట్ చేసేసేయాలి. ఇట్లా దీంట్లో మూడు ఉంచాలి, కొర ఇవన్నీ కట్ చేసేయాలి. దున్నుతుంటే టాటర్ అటు పోయింది వచ్చింది, ఇది అట్లా దున్నిస్తున్నాం. టాటర్ వచ్చినప్పుడు చూపిస్తా. పని పని ఏ.
జామాలకి మందు ఎదబెడుతున్నాం. అప్పట్లో అరకతో ఎదబెట్టేవాళ్ళు, ఇప్పుడు జామాలతో ట్రాక్టర్తో ఎదబెడుతున్నాం. అప్పుడు అరక పోతుంటే అది జడ్డిగంలో పోసేవాళ్ళు. ఇంతకుముందు జడ్డిగం చూపించే దాంట్లో పోసేవాళ్ళు. ఇప్పుడు ట్రాక్టర్కి గొట్టం కట్టి ఆ చివర ఈ చివర పైపులు వేసి పడుతుంది. మధ్యలో పడదు, ఆ చివర ఈ చివర పడుద్ది ముందు. ఆ చివర ఈ చివర గొట్టంలోనే మందు వచ్చింది. ఆ చివర గొట్టం ఈ చివర గొట్టంలో మందు వస్తుంది, మధ్యలో గొట్టానికి రాదు. ఈడే తీస్తారు అంటారు కదా రైతుకి. అలా కొన్ని రోజులు చేయంగానే మోకాలు బెడు తిరుగుతాయి ఏమో కదా. రైతు చాలా చేసి కొన్ని రోజులు మోకాలు బెడు తిరుగుతాయి.
నడిచి నడిచి
నడిచి నడిచి గడ్డలు నడిచి బెండు తిరుగుతాయి.
ఎట్టున్న ఇట్ట తిరుగుతాయి.
రైతు నెత్తపోయి రోడ్లో పెట్టి అమ్మాలంటే కూరగాయల తక్కువకి ఇస్తావా అని అడుగుతారు. అదే సూపర్ మార్కెట్లో పోతే వాళ్ళు ఎంత రేటు చెప్తే అంత రేటుకు కుక్క ఏంటంటే కుక్కరి మిక్కరి ఆడకుండా వేసుకొని వచ్చుకుంటాం. అది తేడా రైతుకి బయట వాళ్ళకండి. రైతుని బతికించండి. ఉండంగా ఉండంగా మనకి పండించేటోళ్ళు లేడు, తర్వాత తినేటోళ్ళు ఉన్నారు కానీ పండించేటోళ్ళు లేరు. రైతుకి సాయం చేయండి, రైతుని బతికించండి అందరూ అన్నట్టు. రైతు ఎవరు నమ్ముతుంటే బేరం ఆడద్దు. నువ్వు రైతు నువ్వు చేస్తున్నావు అంటున్నావు కదా, మేము ఎవరు కొంటున్నా కూడా నేను ఆడను కాబట్టి రైతు నమ్ముతుంటే బేరం ఆడద్దు. ఆడితే సూపర్ మార్కెట్లో ఆడాలి, లేదంటే కొంతమంది ఉంటారు చూడు, కొన్ని దిక్కులు కొన్ని దిక్కులు ఆడాలి. మీకు అర్థమైంది కదా, రైతు కాకుండా ఎవరు పెడతారు అక్కడ బేరం ఆడండి. ఇప్పుడు వీడియో తీసినప్పుడు అసలు ఈ వంకాయలు ఏమన్నా అవపడతాయి అని చూడండి. ఏదో కనపడ్డప్పుడు కోసుకోవటం అంతే తప్పక. ఇక పండిపోతుంది, ఇట్ట పండిపోతాయి, ఊరికే పండిపోతాయి మనం చూసుకోకపోతే అయ్యేం కనిపించు. అలానే కొన్ని టమాటాలని కోసుకుందాము. చూడండి ఎంత తీగలు కట్టున్నా కదా, అదంతా వదిలేసి ఎలా ఏసీకి తీగలు కదులుకుంటుంది. ఇది పైన అంతా తీగ ఉంది, అది వదిలేసింది. చవతం చేసింది చెట్లకి. ఇది ఇంత పెద్ద తీగ కిందకు వచ్చేసింది. ఇలా అల్లుకోవచ్చు కదా, కావాల్సినంత ఉంది కదా, అది ఎక్కడికో పోతుంది. అట్లే బెండకాయలు ఉన్నాయి, ఇది రెండు బెండకాయలు ఎక్కడేమున్నాయి కోసుకుంటున్నాను. మరిగిన్నాయేమో బీరకాయలు గురువుగారికి అడిగిపోతున్నానండి. గురువుగారికి చూద్దాము అనుకుంటే ఇక్కడేం బీరకాయలు అంత బాగాలేవు, అది ముదిరిపోయింది. ఈ రెండు లేత ఉన్నాయి. అలానే అటు టమాటా ఉన్నాయి. మనకు మంచి చెప్పేటప్పుడు గురువుగారు తీసుకెళ్ళి మనం బండి ఇస్తే మంచిదే కదా అందుకు. అంటే కొనక్కెళ్ళి ఇచ్చేది ఒక తీరు ఉంటుంది, మనం పండించినాయి కదా.
మనకు మంచి చెప్తున్నప్పుడు రెండు టమాటాలే ఉన్నాయి ఈడ. ఈ రెండే బీరకాయలు బాగున్నాయండి, ఏమనుకుంటారో అని భయం. ఎందుకంటే ఈ చూడు వంకలు టింకలు పోయి ఉన్నాయి, ఉన్నా కూడా వస్తాయో రావో కొయ్యాలా అన్నట్టుంది. ఈ తర్వాత కోస్తా, ఇక్కడ ఒకటి ఉంది, అది కోస్తాను. ఎక్కడ ఏమని వెళ్తున్నాం కదా, కొన్ని తీసుకెళ్ళాలని. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎక్కడుంటే ఇవి కూడా అక్కడ కోసుకోవటమే. టమాటాలు కూడా ఇంకా లేతగానే ఉన్నాయి కదా, ఇది కోస్తున్నాను. మన ఇంట్లో ఉన్నవన్నీ ఒకసారికి వస్తాయి ఈ చెమ్మకాయలు అయితే. అలానే ఇంకా అటుపక్క టమాటాలని కోద్దాం. టమాటాలు ఈసారి తక్కువే ఉన్నాయి. నేనేదో బాగా పండు ఉంటాయి అనుకున్నాను. అటుపక్క పోదాం, అటు ఉంటాయేమో. బెండకాయలు కూడా తక్కువే ఉన్నాయి, మొన్న బాగా వచ్చింది కానీ ఇవి లేత కూడా కోసేసుకుంటున్నాను అంతే. అదే పచ్చి పండు మిరపకాయలు పండు పండు కోస్తున్నాను. ఇటు కూడా దీని మీద ఇది. కానీ భలే కారం ఉన్నాయండి ఈ చెట్లు అయితే. మిరపకాయలు అయితే ఎంత కారం ఉన్నాయో. వచ్చినాయి, కొన్నే వచ్చినాయి. ఒక పాకులు టమాటాలు ఉంటాయేమో. పచ్చిమిర్చి ఒక 100 గ్రాములన్నీ, అంటే పండు మిరపకాయలు ఉన్నాయి. అసలు ఎంత మంట ఉంటాయో తెలుసా ఇవి. చూడండి ఎట్లా ఎట్లా ఉన్నాయో. మళ్ళీ ఇప్పుడిప్పుడే ఇచ్చుకుంటున్నాయండి. ఒక్కసారి వచ్చినప్పుడు మళ్ళీ పోతేసిన దాకా మళ్ళీ ఉండవు. ఈ మధ్య అయితే మంచిగా కోస్తాననిపించింది, మళ్ళీ తగ్గినాయి. దీంతో పొలంలో తీసిన వీడియో యాడ్ చేస్తానండి, చూడండి. ఆ టమాటా మొలకలు కూడా పెద్ద అవుతున్నాయి చూడు. టమాటా అది నారు నారు వస్తున్నాయి కదా. ఇంకొక 15 రోజులకి 20 రోజులకి బాగా వస్తాయి. ఇంకొకటి మళ్ళీ ఎక్కడ ఉన్నది మట్టి తెచ్చుకున్నాను కదా ఊరి నుంచి, ఇది మట్టి తెచ్చాను. ఇది మా పొలంలో మట్టి అండి. నేను పొలంలో పని చేస్తుంటే అక్కడ ఎత్తే చూపించలేదు. ఇక్కడ ఒక మూట, అక్కడ ఒక మూట, ఆ పైన కరివేపచ్చడి కూడా ఉంది కదా, అది అది ఆ కోకోపీట్ కూడా బస్తా తెగి కింద పడింది. రేపు వచ్చి తీయాలి మొత్తం అంత ఎత్తాలి. ఇది కూడా చూడు, ఇది మట్టి, ఎర్ర మట్టి. అది కోకోపీట్ బస్తా చినిగిపోయి కింద పడింది. బయటకి ఎత్తాలండి. మళ్ళీ టమాటా చెట్లు వేసుకోవాలంటే రెడీ చేసుకోవాలి కదా.